జబర్దస్త్ షో ద్వారా ఎంతో పాపులర్ అయిన ముక్కు అవినాష్ గురించి అందరికీ తెలిసిందే. అయితే ఆయన అనుజాని పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి చేసుకున్న తర్వాత అనుజ ప్రెగ్నెంట్ అయింది. అనుజ కూడా చాలా ఈవెంట్స్లో పాల్గొని మనందరికీ కూడా సుపరిచితం. అవినాష్ అనుజ జంట చాలా బాగుంటుంది. అయితే రీసెంట్గా ఆమె డిసెంబర్లో డెలివరీ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా వాళ్ళు బిడ్డను కోల్పోయామని చెప్పి అవినాష్ ఒక పోస్ట్ అయితే పెట్టారు. మేము చాలా జీర్ణించుకోలేకపోతున్నాము, బిడ్డను కోల్పోయాము, తల్లిదండ్రులు అవుదాం అనుకున్నాం, కానీ దేవుడు ఇలా చేసేసాడని ఒక పోస్ట్ని అయితే కనుక పెట్టారు. చాలా బాధపడుతున్నారు. నా జీవితంలో ఏ సంతోషమైనా ఏ బాధ అయినా సరే నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను, కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నానని చెప్పి ఆయన బాధనైతే కనుక తెలియజేస్తారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.